నమస్తే అండి, SRI SAIDEVELOPERS నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి, మంచి కమర్షియల్ ఏరియాలో ఉన్నటువంటి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఉడా లేఅవుట్ కలిగినటువంటి మంచి వ్యాపారాలకు అన్నింటికి ఉపయోగపడేటువంటి ఒక సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు అన్ని విషయాలు క్లియర్గా చెప్తాను. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ నూజివీడు హైవే ఫేస్తో కలిగినటువంటి మన కండ్రిక కార్పొరేషన్ దగ్గర ఉన్నటువంటి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కండ్రిక దగ్గర ఉన్నటువంటి విజయవాడ నూజివీడు హైవే ఫేస్తో కలిగిన మనకు ఒక ఉడా వెంచరు ఉందండి. ఇక్కడ ఈ ఉడా వెంచర్లో ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ 266 గజాలు 40x60 కొలతలతో ఉన్నటువంటి ఈ 266 గజాలు సేల్కి వచ్చింది. ఇది సెమీ కమర్షియల్ అండి. మనకు ఆఫీసులుగాను, గోడౌన్లకి, అలాగే షాపింగ్స్కి మరియు అపార్ట్మెంట్లకి, ఇలా గ్రూప్ హౌసెస్కి ఉపయోగపడేటువంటి ఈ యొక్క 266 గజాల 40x60 కొలతలతో ఉన్నటువంటి మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా నియర్గా ఉన్న ఈ యొక్క ఉడా లేఅవుట్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది మనకు లోన్ సౌకర్యంతో ఉందండి. ఇక్కడ మనకి నున్న డీమార్ట్ దగ్గరలో ఉన్నటువంటి, నున్న డీమార్ట్కి పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క ఉడా లేఅవుట్లో ఉన్నటువంటి ఈ ఉడా ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ ప్లాట్ మనకి ఆంధ్ర సిమెంట్ ఫ్యాక్టరీ అసోసియేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క ఇది మన ఈ సైటు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి డీమార్టు, అలాగే సోనే విజను, అలాగే చందనా బ్రదర్సు మరియు మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అన్ని సౌకర్యాలు త్వరలో రాబోయే ఈ రోడ్డుకి మార్కెటింగ్ బాగా ఉండేటువంటి ఈ ఏరియాలో మనకి ఈ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి 266 గజాల్లో ఉన్నటువంటి మంచి కొలతలు, ఎక్సలెంట్ కొలతలు, 40-60 కొలతలు, అపార్ట్మెంట్ కొలతలు అండి ఇవి. అపార్ట్మెంట్కి, గ్రూప్ హౌసెస్కి, ఆఫీస్కి మరియు మన షాపింగ్ కాంప్లెక్స్కి అన్నింటికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క 266 గజాల సైటు నూజివీడు విజయవాడ మెయిన్ రోడ్డుకి రెండో బిట్గా ఉంటుందండి.
ఇక్కడ మరి మనకి మలబార్ రెస్టారెంటు, అలాగే డీమార్టు మరియు నున్న రామవరప్పాడు, అలాగే కండ్రిక, పాతపాడు ఇలా ఉన్నటువంటి మెయిన్ రోడ్లకు అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి వ్యాపారాలకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క సైటు సేల్కి వచ్చిందండి. ఇది మనకి నూజివీడు విజయవాడ రోడ్డు ఫేస్ దగ్గరలో ఉంటుంది, 3 రెండో ముక్క అండి. అలాగే ఇక్కడ మనకి దీనికి దగ్గరలోనే inner ring road, NH5 inner ring road కూడా దీనికి దగ్గరలోనే ఉందండి. అతి దగ్గరగా మనకి NH5 inner ring road Pedavotipalli నుంచి కాదా టోల్గేట్కి వెళ్ళి ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దీనికి దగ్గరలో ఉంటుంది. అలాగే రామవరప్పాడు రింగ్ వచ్చేసి మనకి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రామవరప్పాడు, గుణదల ఈ ఏరియాకి 3 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క సెమీ కమర్షియల్ ల్యాండ్ మనకి సేల్కు ఉందండి. ఇక్కడ మనకి కండ్రిగ మున్సిపల్ కార్పొరేషన్ నుండి బస్ స్టాండ్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు సెమీ కమర్షియల్గా మనకి ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఇక్కడ మనకి మ్యాంగో మార్కెట్ అంటే నున్న మ్యాంగో మార్కెట్, ఫ్రూట్స్ మార్కెట్కి అతి దగ్గరగా ఉన్నది ఇది. ఇక్కడ మనకి కరెంటు సౌకర్యం, అలాగే రోడ్డు సౌకర్యం, అలాగే వాకబుల్ డిస్టెన్స్తో మనకి మెయిన్ రోడ్డు బస్ స్టాండ్ సౌకర్యం అన్నీ కూడా దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు 266 గజాలు. గజం వచ్చేసి 32,000 రూపాయలు ఫైనల్ రేట్ చెప్తున్నారండి. మీరు సైటు చూసి మీకు నచ్చినట్లయితే ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క సైటు మనకి గ్రూప్ హౌసులు గాను, ఆఫీసులు గాను, అలాగే మనకి షాపులు గాను అన్నట్లకి ఉపయోగపడేటువంటి ఈ సైటు మనకు లోన్ అవైలబిలిటీ ఉందండి. లోన్ పెట్టి పర్చేస్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క ఉడా లేఅవుట్ ప్లాట్ అయినటువంటి ఈ సెమీ కమర్షియల్ ల్యాండ్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు చెప్పండి. మా వీడియోని పూర్తిగా చూసి తర్వాత మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. అలాగే ఇక్కడ మనకి నున్న దగ్గరలో ఉన్నటువంటి మ్యాంగో మార్కెట్కి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుందండి. ఇక్కడ మనకి డీమార్ట్ పక్కనే ఉన్నటువంటి మలబార్ రెస్టారెంట్ పక్కన ఉన్నటువంటి ఈ సైటు మనకి సెమీ కమర్షియల్ సైట్ అండి ఇది. ఇలాగే మనకి ఇక్కడ రాబోయే మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అలాగే మరి కొన్ని షాపింగ్ మాల్స్, సోనోవిజను ఇవన్నీ కూడా ఈ రోడ్డుకి మనకి కొత్తగా వస్తున్నటువంటి ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్నటువంటి తక్కువ రేట్లో ఉన్నటువంటి ఈ యొక్క ఏరియాలో సైట్ మనకి గజం వచ్చి 32,000 రూపాయలు ఫైనల్ రేట్ చెప్తున్నారండి. మీరు కూర్చుని మాట్లాడుకోవచ్చు ఓనర్ గారితో. అలాగే మీకు లోన్ సౌకర్యం ఉంది. ఇక్కడ లోన్ ఫెసిలిటీ ఉన్నటువంటి ఉడా లేఅవుట్ అయినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్న వాటరు, కరెంటు, పవరు అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి ఈ యొక్క సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలాంటి సైట్లు ఎప్పుడో కానీ రావు. ఇలాంటి సైటు మనకు అరుదుగా వస్తాయి. తప్పనిసరిగా వచ్చినప్పుడు మనం వినియోగించుకోవాలి. ఈ సైటు మీరు తప్పనిసరిగా చూసి ఈ లోన్ సౌకర్యంతో ఉన్నటువంటి ఉడా అప్రూవల్ కలిగినటువంటి ఈ యొక్క నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి డీమార్ట్ పక్కన ఉన్నటువంటి ఈ సెమీ కమర్షియల్ ఫ్లాట్ని మీరు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు విజిట్ చేయండి. అలాగే మీ వ్యాపార అభివృద్ధికి, అలాగే మీ సొంతింటి కల నెరవేర్చుకునేందుకు మా ఛానల్ ద్వారా ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్ చేసి ఈ యొక్క సైట్ని కొని వినియోగించుకోండి. అలాగే మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. పూర్తి వివరాల కొరకు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. Thank you very much.